సంగారెడ్డి జిల్లా పటేల్ గూడ గర్ల్స్ హాస్టల్లో సీసీ కెమెరా కలకలం రేపింది. విద్యార్థుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని హాస్టల్ యజమానిని అమీన్పూర్ పోలీసులు విచారిస్తున్నారు. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ కిష్టారెడ్డిపేట పరిధిలోని మైత్రి విల్లాస్ లో లక్ష్మీ గర్ల్స్ హాస్టల్లో సీసీ కెమెరా కలకలం రేపింది. విల్లా నంబర్ 75 యజమాని బండారు మహేశ్వర్ లక్ష్మీ గర్ల్స్ హాస్టల్ను నిర్వహిస్తున్నాడు. మొత్తం 35 మంది విద్యార్థినులు ఉండగా 6 రూమ్లు ఉన్నాయి. అయితే మొదట్లో వంటగది, హాల్లో స్పై కెమెరాను ఏర్పాటు చేసిన మహేశ్వర్ గత కొద్ది రోజులుగా రోజుకో రూమ్ లో పెడుతున్నట్లు గుర్తించిన విద్యార్థినులు యాప్ ద్వారా చెక్ చేయగా ప్లగ్ సాకెట్ లోనూ మరో కెమెరాను గుర్తించారు. ప్రీతి అనే విద్యార్థి ఫిర్యాదు మేరకు అమీన్పూర్ పోలీసులు కేసు నమోదు చేసుకుని విచారణ చేపడుతున్నారు. అమీన్పూర్ సిఐ నరేష్ దీనికి సంబంధించిన వివరాలు మీడియాకు వెల్లడించారు. స్పై కెమెరాలోని పలు చిప్స్ ను పరిశీలిస్తున్నట్లు తెలిపారు. ఈ విషయంలో CR number 138/2025 U/S 77 BNS act ప్రకారం కేసు నమోదు చేసి విచారిస్తున్నట్లు చెప్పారు.
4 సంవత్సరాలు ఒక పార్టీ.
ఫోన్ యాప్ అనేది పర్టికులర్గా ఎక్కడైనా హిడెన్ కెమెరా ఉంటే ఆ ప్లేస్కి వెళ్తే ఆటోమేటిక్గా అది ఫైండ్ అవుట్ చేస్తుంది. దాంతో మిగిలిన హాస్టల్లో ఉన్న రూమ్స్ అన్ని వెరిఫై చేసినారు. అట్లాంటిది ఏం లేదు. ఇది పెట్టినప్పుడు ఆ ఫోన్ యాప్ ఐడెంటిఫై చేసింది అంతే తప్ప దాంతో దీన్ని ఐడెంటిఫై చేయలేదు.
ఇతను ఎక్కడ?
లోకల్ అమీన్పూర్ లోని కిష్టారెడ్డిపేట విలేజ్ అతను ఓన్ విల్లా అది. దాంట్లోనే ఎల్ఎంకి కాలేజీ ఆపోజిట్లో ఉంటుంది, ఇంజనీరింగ్ కాలేజీ. దాంట్లో ఉండే ఉమెన్ ఈ BTech students hostel facility provide చేస్తుంటాడు తను. ప్రైవేట్ హాస్టల్ ఇది.
ఎప్పటి నుంచి నడుపుతుంది సార్ హాస్టల్?
లాస్ట్ 4 ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నాడు. అయిపోయింది. అందులో ఆ స్టూడెంట్ ఇచ్చిన కంప్లైంట్ మీద తన పైన 77 బిఎన్ఎస్ కింద, అంటే ఎనీ లేడీని without their permission record hidden cameras పెట్టి రికార్డ్ చేసినందుకు గాను 77 బిఎన్ఎస్ కింద కేసు నమోదు చేసి ఎంక్వైరీ చేస్తున్నాం.
ఓకే.